రేపే మనకి రథసప్తమి అండి. రథసప్తమి రోజు పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, మీకు కష్టాలన్నీ కూడా పోతాయి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అసలు పసుపు డబ్బాలో ఏం వేయాలో తెలుసుకుందాము. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నన్ను చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను ఎంతో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి నేను బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున నేను ఆనందంతో సంతోషంతో ముందడుగు వేస్తున్నాను జీవితంలో. అలాగే మీకు కూడా జరగాలి అని చెప్పి నా ఆకాంక్ష అనమాట. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. రేపే మనకి రథసప్తమి. ఈ రథసప్తమి రోజు అసలు ఏం చేయాలో తెలుసుకుందాం. రథసప్తమి రోజు సూర్యోదయానికి ముందలే మనం నిద్రలేకవాలన్నమాట. ఎందుకంటే సూర్యోదయం అయిన తర్వాత నిద్రలేస్తే కనుక సూర్య భగవానుడికి చాలా కోపం వస్తుందండి. మనకి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ రథసప్తమి రోజు ఈ విధంగా మీరు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవాలి. స్నానం చేసే ముందు ఏం చేయాలి అంటే కనుక 5 జిల్లేడు ఆకులను తీసుకోండి. వాటిని తల మీద పెట్టుకోండి. వాటిని తల మీద పెట్టుకొని, లేదా మీ దగ్గర జిల్లేడు ఆకులు మీకు దొరకలేదు అని అనుకుంటే కనుక చిక్కుడు ఆకులను తీసుకోండి. చిక్కుడు ఆకులు 5 కానీ 9 కానీ 11 కానీ తీసుకోండి. అవి తీసుకొని చక్కగా మీరు తల మీద పెట్టుకొని ఓం సూర్యదేవాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అనే యొక్క నామాన్ని ఒక 5 సార్లు కానీ 9 సార్లు కానీ 11 సార్లు కానీ మీరు ఆ నామాన్ని మనసులో అనుకుంటూ చక్కగా తలారా కూడా స్నానం చేయాలన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మీరు చిక్కుడు ఆకులని పూజా గదిలో ఆవు అంటే చిక్కుడు ఆకుల మీద మీరు పూజా గదిలో ఆవు నేతితో దీపారాధన చేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఆవు నేతితో ఈరోజు దీపారాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా కూడా ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. పసుపు నీటితో సూర్యునికి నీళ్లతో ఆగ్యమిస్తే, అంటే చాలామంది ఆగ్యమిస్తూ ఉంటారు కదండి, అలా ఆగ్యమిచ్చేటప్పుడు పసుపు నీటితో సూర్యునికి ఆగ్యమిస్తే చాలా మంచిది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. లేదా కుంకుమ నీళ్లతో కానీ లేదా ఎర్రటి పుష్పాలు కలిపిన నీటితో కానీ ఆగ్యమిస్తే కనుక మీకు ఎటువంటి సమస్యలు, రకరకాల సమస్యలతో చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదండి, అటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకంతా మంచి జరుగుతుంది. జాతక దోషాలున్నా, రాహుకేతు దోషాలున్నా, ఇంకా కుజ దోషాలతో బాధపడుతూ ఉంటారు, లేదా చాలామంది ఇప్పుడు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్యలన్నీ కూడా పోగొట్టుకోవాలి అనుకుంటే కనుక ఈ రథసప్తమి రోజు చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా చేసిన తర్వాత ఎర్రటి నీటితో కానీ, ఎర్రటి పూలు కలిపిన నీటితో కానీ, పసుపు కలిపిన నీటితో కానీ ఆ సూర్య భగవానుడికి ఆజ్ఞమిస్తే మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలన్నింటి నుంచి బయటపడి మీరు ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారనమాట. ఇక చేయాల్సింది ఏంటి అంటే కనుక మీరు స్టవ్ని శుభ్రంగా తుడుచుకొని స్టవ్కి పసుపు కుంకుమలని అలంకరించి స్టవ్ మీద మీరు పాలు పెట్టి ఆ పాలల్లో చక్కగా బియ్యము, బెల్లము, యాలకులు వీటన్నింటిని వేసి నైవేద్యాన్ని చక్కగా చేసుకొని భగవంతునికి నైవేద్యాన్ని సమర్పించుకోవాలన్నమాట. ఇక ఈ నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు చిక్కుడు ఆకు మీద మీరు నైవేద్యాన్ని పెట్టి పెట్టాలి. మీరు తినేటప్పుడు కూడా ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు కదా, అలా నైవేద్యాన్ని మీరు తినేటప్పుడు కూడా చిక్కుడు ఆకు మీద పెట్టుకొని తినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చిక్కుడు ఆకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయండి. మన పెద్దలు ఏది చెప్పినా కూడా దాని వెనుక ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుందన్నమాట. కనుక చిక్కుడు ఆకు మీద మీరు కనుక దాన్ని వేడి వేడి పొంగలన్నాన్ని అంటే వేడి వేడి నైవేద్యాన్ని పెట్టుకొని తింటే చిక్కుడాకులో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మన బాడీలోకి వెళ్ళి మన బాడీ అనేది, మన శరీరం అనేది ఉక్కులాగా తయారవుతుందన్నమాట. ఇక పూజ చేసేటప్పుడు కూడా మీరు ఎర్ర రంగు చీర కానీ లేదా పసుపు రంగు చీర కానీ వాటిని ధరించి చక్కగా ఎర్రటి పుష్పాలతో మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజ చేసుకునే సమయంలో 108 సార్లు ఓం సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అని చెప్పి ఈ మంత్రాన్ని కనుక మీరు పఠించి పూజ చేసినట్లయితే కనుక మీకు ఎటువంటి జాతక దోషాలున్నా కూడా ఆ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. రాహుకేతు దోషాలున్నా మేము చాలా కష్టాలు అనుభవిస్తున్నాము, మేము పట్టిందల్లా కూడా ఏది పట్టుకున్న దరిద్రమే మాకంటే ముందు పరిగెత్తుతూ ఉంది, మేము ఏ పని చేయలేకపోతున్నాము, అనుకున్న పనులు మాకు ఏవి జరగడం లేదు, మా దగ్గర డబ్బు నిలవడం లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉంటారో, మేము జాతక దోష పరిహారణ కూడా చేయించుకున్నాము, అయినా కూడా మాకు ఏవి అనుకూలంగా జరగటం లేదు, ఏది మాకు కలిసి రావడం లేదు అని చెప్పి ఎవరైతే ఇబ్బంది పడిపోతూ ఉంటారో వాళ్ళు ఏం చేయాలంటే కనుక రేపు మీరు పూజ చేసుకునేటప్పుడు 108 సార్లు సూర్యాయ నమః అని కానీ ఓం ఆదిత్యాయ నమః కానీ ఆ మంత్రాన్ని కనుక 108 సార్లు పఠించినట్లయితే మీకు జాతక దోషాలన్నీ కూడా క్లియర్ అయిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక ఇంట్లో తులసమ్మ ఉంటే కనుక తులసమ్మ ముందు చక్కగా దీపాన్ని పెట్టి రథం ముగ్గు వేసే ప్రయత్నం చేయండి. బయట కూడా రథం ముగ్గు వేసే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు మీరు ఏం చేయాలి అంటే కనుక చక్కగా మీరు ఒక మందారాకును తీసుకోండి. మందారాకు అంటే మనకి చాలా మంచిదండి. మందారాకు ఈ పరిహారానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మందారాకు చాలా పవిత్రమైనది. దాన్ని తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా నీటితో క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకున్న తర్వాత ఈరోజు నైటే గోధుమలను నానబెట్టి పెట్టుకోండి. ఎంత ఒక 2 స్పూన్ల గోధుమలు నానబెట్టి పెట్టుకోండి. ఆ నానిన గోధుమలను మందారాకు మీద పెట్టండి. తరువాత కొంచెం ఒక 2-3 చిన్న చిన్న బెల్లం ముక్కల్ని పెట్టండి. ఈ విధంగా నానబెట్టిన గోధుమలు మందారాకు మీద బెల్లంతో కలిపి శివాలయం యొక్క ప్రాంగణంలో వదిలేసి రావాలండి. లేదా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్న ప్రాంగణంలో కూడా వదిలిపెట్టి రావచ్చు. దీనివల్ల మీకు చాలా లాభం ఉంటుందండి. ఇది రథసప్తమి రోజు ప్రత్యేకించి ఇలా చేస్తే చాలా మంచిదనమాట. మీకు అప్పుల బాధలున్నా, అనేక రకాల సమస్యలున్నా అవన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా నేను ఇందాక చెప్పినట్లుగా మీకు జాతక దోషాలుంటే అవన్నీ కూడా నివారించబడతాయి. ఈ విధంగా పెట్టడం వల్ల మీరు పక్షులకి, ఇంకా చీమలకి, ఇక మూగజీవులన్నీ కూడా ఇవి ఆరగించడానికి వస్తాయన్నమాట. కాబట్టి వాటి యొక్క అనుగ్రహం కూడా మీ మీద పడుతుందన్నమాట. లేదా మీ ఇంటికి ఆరు బయట గోడల మీద పెట్టుకున్నా కూడా వాటిని ఏవో ఒక పక్షులు తినేటట్లుగా పెట్టండి. ఆ రకాన్ని వదిలేసి పెట్టకుండా ఏవో ఒక పక్షులు తినేటట్లుగా పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా ప్రత్యేకించి ఈరోజు రథసప్తమి రోజు మీరు జిల్లేడాకు మీద కొంచెం గోధుమలను పోసి ఆ గోధుమల మీద మీరు ఆవు నేతితో దీపాన్ని పెడితే కూడా మీకు అద్భుతమైన మంచి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి అన్నమాట. అంటే చాలామందికి కూడా ఇంటి పరంగా కానీ, లేదా ఏదైనా ఉద్యోగ పరంగా కానీ, వాస్తు పరంగా కానీ ఏ పరిస్థితులు కలిసి రాకుండా ఉంటాయన్నమాట. అటువంటి వారు ఏం చేయాలంటే కనుక రేపటి రోజున జిల్లేడాకు మీద ఒక గుప్పెడు గోధుమలు పోసి ఒక చిన్న ప్రమిదను పెట్టి ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయండి. ఆంజనేయ స్వామి గుడిలో కూడా మీరు ఇలా చేసుకోవచ్చండి. ఇంకా ఇలా ఈ విధంగా ఇందాక నేను చెప్పాను కదా, మందారాకు మీద కొంచెం గోధుమలు బెల్లం వేసి పెట్టడం అనేది ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది, గుర్తుంచుకోండి. ఇక సాయంత్రం సమయంలో మీరు చక్కగా సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళండి. ఇక ఈరోజు ఏం చేయాలంటే కనుక పొరపాటును కూడా రథసప్తమి రోజు ఉప్పుని సేవించకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. భార్యాభర్తల మధ్య గొడవ పెట్టుకోవడం కానీ, లేదా చీటికి మాటికి తగు పెట్టుకోవడం, ఏదన్నా బూతు మాటలు మాట్లాడడం కానీ ఇటువంటివి ఏమీ చేయకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ పరిహారం కనుక మీరు, ఇప్పుడు నేను ఇంకో పరిహారం చెప్తాను, ఈ పరిహారం కనుక మీరు చేస్తే వస్తువులు ఏదన్నా కొనాలి అనుకొని కొనలేకపోతున్నా, వాహనాలు ఏదన్నా కొనాలి అనుకొని కొనలేకపోతున్నా, గృహం కట్టాలి అనుకొని కట్టుకోలేకపోతున్నా, ఇటువంటి వాటన్నింటికి కూడా ఇప్పుడు నేను చెప్పే పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందండి. దీనికోసం మీరు ఏం చేయాలంటే కనుక చక్కగా మందారాకును తీసుకోండి. దీనికి కూడా మందారాకును తీసుకొని ఆ మందారాకు మీద కొంచెం ఎర్ర కందిపప్పుని పోయండి. ఆ ఎర్ర కందిపప్పును పోసి దాని మీద కొంచెం బెల్లం ముక్కను పెట్టండి. దీన్ని కూడా మీరు మీ మనసులో ఏమనుకోవాలి అంటే మీరు ఒక సంకల్పాన్ని చెప్పుకోండి. నాకు ఇది మంచి జరగాలి, ఈ పని జరిగిపోవాలి, లేదా ఈ వస్తువు నేను కొనాలి, లేదా ఈ వాహనం మేము కొనాలి, లేదా మేము సొంత గృహం కొనుక్కోవాలి అని చెప్పి ఈ విధంగా మీరు సంకల్పించుకొని ఆ సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు దీన్ని తీసుకుని వెళ్ళి ఏదన్నా పచ్చని చెట్టు కింద, అంటే రావి చెట్టు కింద కానీ వేప చెట్టు కింద కానీ వదిలిపెట్టి రావాలన్నమాట.
ఇది ఇలా వదిలిపెట్టి రావడం వల్ల చక్కగా మూగజీవులు అనేవి ఇవి తింటాయన్నమాట. ఈ విధంగా తిని మూగజీవులు కూడా ఇది పెట్టిన వాళ్ళ యొక్క సంకల్పం నెరవేరాలి అని చెప్పి చక్కగా కోరుకుంటాయన్నమాట. మీకు జాతక దోషాలు ఏమన్నా ఉన్నా కూడా ఎర్ర కందిపప్పు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎర్ర కందిపప్పు ఎవరైతే మూగజీవులకు చక్కగా నైవేద్యంగా సమర్పిస్తారో, మూగజీవులకు ఆహారంగా సమర్పిస్తారో ఎర్ర కందిపప్పు వల్ల జాతక దోషాలు ఏమన్నా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. వీటన్ని అంటే మీ వీలుని బట్టి మొదటిది కానీ రెండవది కానీ చక్కగా పరిహారం చేసుకోండి. కుదిరితే మాత్రం రేపు రథసప్తమి రోజు ఫస్ట్ పరిహారం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. అదే ఇందాక నేను చెప్పింది, చక్కగా మందారాకును తీసుకొని నానపెట్టిన గోధుమలు కొంచెం బెల్లం ముక్క మందారాకు మీద పెట్టి ఏదన్నా ఆంజనేయ స్వామి గుళ్ళో కానీ శివాలయంలో కానీ వదిలిపెట్టి రావడం. రెండవదేమో మందారాకు మీద ఎర్ర కందిపప్పు పెట్టి బెల్లాన్ని పెట్టి రావి చెట్టు కింద కానీ, ఫస్ట్దేమో గుళ్ళో వదిలిపెట్టాలండి. రెండవది రావి చెట్టు కింద కానీ వేప చెట్టు కింద కానీ లేదా ఏదైనా పచ్చని చెట్టు కింద కానీ వదిలిపెట్టి రావాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ రెండింటిలో ఫస్ట్ది మాత్రం తప్పనిసరిగా చేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక రథసప్తమి రోజు ఎర్రటి వస్త్రాలను ధరించాలి లేదా పసుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరించాలి. చాలామంది కూడా మంగళవారం ఎరుపుని ధరించకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ ఉండదు. ఎందుకంటే మనకు రథసప్తమి మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి సూర్య భగవానుడికి ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రాన్ని మనం ధరిస్తే చాలా మంచి అద్భుతమైన ఫలితాలు అనేవి మనం చూసుకోవచ్చు అనమాట. జాతకంలో చాలామందికి సూర్యశక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది కనుక ఆ సూర్యశక్తి అనేది మంచిగా మెరుగుపడాలి అంటే కనుక రథసప్తమి రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది. ఇక మనకి పసుపు అంటే పసుపు డబ్బాలో ఏం వేయాలి అంటే కనుక మీరు చక్కగా ఇంట్లో వాడుకునే పసుపు ఉంటుంది కదండి, మనం వంటల్లో ఉపయోగించుకుంటూ ఉంటాం, కూరల్లో ఉపయోగించుకుంటూ ఉంటాం. ఈ పసుపు డబ్బాలో ఏం చేయాలంటే కనుక ఒక 2 యాలుకలను వేయండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా యాలుకలు, ఇలా 2 యాలుకలను పసుపు డబ్బాలో వేయాలన్నమాట. ఈ విధంగా పసుపు డబ్బాలో వేయడం వల్ల పసుపు మనకి మంగళకరమైనది, లక్ష్మీ స్వరూపం. యాలుకలు కూడా మనం లక్ష్మీ స్వరూపంగానే భావిస్తామన్నమాట. ఇవి రెండు కూడా మనకి పసుపు చాలా అద్భుతమైందండి, మంగళకరమైందనమాట పసుపు. యాలుకలు మనకు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. యాలుకలు అంటే లక్ష్మీ అమ్మవారికి కానీ లేదా విష్ణుమూర్తికి కానీ చాలా ఇష్టమైనవి అనమాట. కనుక యాలుకలను పసుపును రెండు కలిపి ఒక చోట పెడితే అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని చెప్పి మనకి శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమి రోజు పసుపు డబ్బాలో యాలుకలు వేసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఇంటి గుమ్మానికి రావి ఆకులు 9 కానీ 11 కానీ రావి ఆకులను ఏం చేస్తారంటే ఒక తెల్లటి దారాన్ని తీసుకొని దానికి పసుపుతో కలిపిన ముద్ద అంటే పసుపు కలిపిన నీటిని ఆ తెల్లటి దారానికి రాస్తే అది పసుపు రంగులోకి మారిపోతుంది. ఈ విధంగా పసుపు రంగులోకి మారిన ఆ దారానికి రావి ఆకులు 9 కానీ 11 కానీ మాలలాగా కట్టి దాన్ని గుమ్మానికి కట్టుకోవాలన్నమాట. లేదా ఎరుపు రంగు దారంలా కూడా మార్చుకోవచ్చు. తెల్ల దారం ఉంటుంది కదా, దానికి కొంచెం కుంకుమను పూసేస్తే అది ఎరుపు రంగుగా మారిపోతుంది. దానికి మీరు రావి ఆకులని 9 కానీ 11 కానీ కట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రావి ఆకులను కట్టడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది అని చెప్పి మన పురాణాలు మన పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి రథసప్తమి రోజు ప్రత్యేకించి ఈ విధంగా కట్టుకోవడం చాలా శుభకరం అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా రథసప్తమి రోజు వీటన్నింటినీ ఆచరించి మీకు చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం, ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మీ మీద కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.